Thank you master. ఎందుకురా గంగా ఫోన్ ఎత్తట్లేదు?
అన్న ఎవడో తెలీదన్నా, మనోళ్ళందరినీ కుమ్మేస్తున్నాడన్నా.
రేయ్, ఎవడ్రా వాడు? వాడు మామ చూపించు.
ఇదిగో వెళ్తున్నానన్నా.
నీలో ఉంటూ నిన్ను పోరాడేలా చేసిన దాని పేరు అడిమురై. దక్షిణ భారతదేశపు మొదటి ఆత్మరక్షణ కళ. చేరచోళ పాండ్యుల దళంలో ఉండేది. మీ తాతయ్య రంగనాథ గురువు గారి బాటలో నడిచిన వీరయ్య గురువు గారు అందులో నిష్ణాతులు. తెల్లదొరలు ఆయన వేళ్లను నరికినప్పటికీ ఆ కళని మిగతా వాళ్ళకి నేర్పించి దాన్ని కాపాడుకుంటూ వచ్చారు. అలా నేర్పించిన వారిలో గురువుని మించిన శిష్యుడు నీ తండ్రి విజయేంద్ర భూపతి.
మీ నాన్నకి తల్లిదండ్రులు లేరు. వాళ్ళు వదిలి వెళ్లిన గౌరవ మర్యాదలే ఆయనకు గొప్ప ఆస్తి.
నమస్కారం చిన్న గురుగారు.
విజయేంద్ర ప్రయోగించే వర్మకళ్ళ పట్టు నుంచి తప్పించుకోవడానికి ఈ జిల్లాలోనే ఎవడూ లేడు. వాడి దగ్గరికి వెళ్ళి నేను గొప్ప నువ్వు గొప్ప అని పోటీ పడితే ఇంతే.
వీరయ్య గురువుగారి ఏకైక కుమారుడు నీలకంఠం. కాని వాడికి అడిమురే విద్య అబ్బలేదు. వాడెలాగైనా ఆ విద్యను నేర్చుకోవాలన్నదే గురువుగారి ఆశ.
ఇది ఒక పట్టేనా? అంగుళి పట్టుకి దక్షిణకాల వర్మ సూత్రాన్ని వాడితే వాడే మెలికలు తిరిగి పడతాడని నీకు తెలీదు? ఈ దెబ్బకి, ఈ పట్టుకి, ఈ కణానికి, ఈ నరానికి ఇదే అని వెయ్యేళ్ల క్రితమే తాళపత్రాల్లో రాసుంచారే. ఎందుకు? తర్వాతి తరం వాళ్ళకి వెళ్లి చేరాలి అని. నీకు చేరిందో లేదో చూద్దాం. ఇది చెప్పు, దక్షిణకాల వర్మ సూత్రం చెప్పవా? కరముష్టిని తాకినంతనే వైరి తానంతట తానే. చెప్పు. చెప్పరా?
నాలుగు వేలని బొటన వేలతో నొక్కుతాడు కదా.
విజయేంద్ర,
అయ్యా.
ఆ సూత్రాన్ని పూర్తి చెయ్యి.
లేదయ్యా, వద్దయ్యా. లేదు, అది ఎప్పుడో నేర్చుకున్నాను, మర్చిపోయాను.
మతి మరుపు నీకు. పూర్తి చేయరా.
కరముష్టి తాకినంతనే వైరి తానంతర తాను మెలికలు తిరిగి ఒరిగి ఇరు పదములు తడబడి అడుగు సడలి కనులు సోలి మోకాలు కాలు నేల కొరిగి మట్టి కరచుట తథ్యం.
విన్నావా?
లేదు, వాడికే తెలుసయ్యా, ఎందుకో తెలియదు అంటున్నాడు.
స్నేహితుడు వెనకేసుకొస్తున్నావా? ఒక్క సూత్రం రాదు.
మేము చేయగలం సరైన ప్రత్యర్థి ఉంటే.
ఎప్పుడు? సరైన ప్రత్యర్థి. కన్యా, ఆయుధ ఆక్రమణ వన్యతరి సూత్రం చేసేటప్పుడు సూత్రం చెప్తూ చెయ్యి, అయ్యగారు వింటారు.
ఇరు కరములు జోడించి నిగ్రహముతో ముందడుగు వేసి
ఆ
అదిరా బావ, అంతే అంతే.
శారీరక సమతుల్యతను నిర్వహించి కుడి కరముతో కత్తిని రువ్వి శిరస్సు వంచి వైరి వెన్నుపై దాడి యొనర్చి వృత్త భంగిమతో ఎదురు నిలిచి కుత్తికను లక్ష్యముగా భావించి పులివోల పంజా విసిరి పదునైన ఆయుధముతో వైరిని మట్టు పెట్టవలే.
చూసావా నీ స్నేహితుడిని?
ఆడు కావాలని ఓడిపోయాడు, చూస్తుంటే అర్థం కావట్లా.
పరా,
ఏ పదరా, అయ్యగారు చెప్తుంటే వినపట్లేదేంటి?
నీ తర్వాత వచ్చి చేరింది. ఆ పిల్ల దగ్గర ఓడిపోయావే. విజయేంద్రం చూసి బుద్ధి తెచ్చుకో.
వదిలేరా, రెండో ఘట్టంలో కుడికరం ఎత్తాల్సిన చోట ఎడంకరం ఎత్తావు, లేదంటే నీదే పై చేయి ఉండేది. నువ్వింకా నేర్చుకోవాలనే కదా అయ్యగారు కోప్పడుతున్నారు.
నేర్చుకో నేర్చుకో అంటే ఎలా నేర్చుకోమంటావరా? అభితే కదా నేర్చుకోవడానికి.
వద్దులేరా, మీ నాన్నే కదా.
పదో తరగతి ఫెయిల్ అయ్యానని అందరి ముందు తిట్టినప్పుడే తీసిన కత్తిని ఆయన గుండెల్లో దిగ్గొట్టుండాలి.
రే, ఏం మాట్లాడుతున్నారా?
వదిలి తప్పు చేశాను. అవును, దిగ్గొట్టావా? ఏదో కోపంలో అన్నాను.
కోపంలో నోటికి ఎంత వస్తాను తనేయడమేనా? నువ్వు నీ పిచ్చి మాటలు.
అవునరా, నేను పిచ్చోడ్నే. ఈ పిచ్చోడు పడుతున్న అవమానం బాధ నీకు అర్థం కాదు.
రేయ్, అర్థం కాకుండా నీతో మాట్లాడుతున్నానా? అలా వెళ్ళిపోతావేట్రా?
ఏం చిన్నయ్య గారు ఒంటరిగా నుంచున్నారు? జోడి దొరకలేదా?
కావాలంటే మా కన్యతో జత కడతారా?
ఏటే,
ఆ కత్తి సావుకి జత కడతారా అన్నాను.
ఉదయం మీ ఫ్రెండ్ని గెలిచాను, తర్వాత మీరే కదా.
నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను. బుద్ధుందా నీకు? నువ్వైనా నీలకంఠ కోసం వదిలేసి ఉండొచ్చుగా.
చిన్న గురువు గారు, గురువు గారు అబ్బాయి కదా అని ఓడిపోమంటారా? అంతకంటే గురువు గారికి నా మీద ఉన్న నమ్మకమే నాకు ముఖ్యం. I'm sorry, దారుదరండి.
పాన్స్ డబ్బా నూనె డబ్బా ఎక్కడికి బయలుదేరారు?
ఆ దీనికి ఏఎన్ఆర్ రేంజ్ లో పెళ్లి కొడుకుని చూడటానికి వెళ్తున్నాం.
అబ్బో, ఈవిడ గారు పెద్ద సావిత్రి.
మీరన్నా అనకపోయినా నేను సావిత్రినే.
అయ్యో,
వచ్చి చూడండి ఎంతమంది వరుస కట్టారో.
ఎక్కడా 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 ఎక్కడేటి
చూసావే?
ఆ మాతో వచ్చి కళ్ళారా చూడండి.
ఎక్కడా? రేపే వచ్చేస్తే పోయే. ఆ వా బాగున్నావేటే?
ఉన్నానయ్యా.
నాగులొస్తే ఈ సర్వంగదారునిచ్చే. షర్బత్ అనుకు నువ్వు తాగేకు, గాయాలు లేనోడు తాగితే చేతులు కాళ్ళు పడిపోతాయి.
అలాగేనయ్యా.
ఆ వస్తావా?
సరే.
ఏంటమ్మా సావిత్రి, మొహానికి పౌడర్ తక్కువ వేసుకున్నావు? పౌడర్ కంపెనీని మూసేశారేటి?
ఈ అటకారానికి ఏం తక్కువ లేదు, ఇచ్చిన మాట గుర్తులేదుగా.
అయ్యా నమస్కారం అయ్యా.
నమస్కారం.
చదువుకున్న పిల్లలన్నా మాట్లాడుతున్నావు, కట్టబెట్టేస్తే బాధ్యత తీరిపోతుంది అనుకుంటున్నా. ఎంతమంది అబ్బాయిలు చూపించినా నచ్చలేదు నచ్చలేదు అంటుంది. వద్దన్నా మగాళ్ళకి దీటుగా యుద్ధకళ నేర్చుకుంటుంది.
ఏ యుద్ధకళ మగవాళ్ళకు మాత్రమే సొంతమా? ఇప్పుడు చెప్తున్నా విను. అడిమురేలో ఆరుతేరిన ఒకరిని పెళ్లి చేసుకుని గర్భంలోనే నా బిడ్డకు ఆ విద్యను నేర్పి వాణ్ణి గురువుకి గురువు చేస్తాను చూస్తూ ఉండు.
ఓలమ్మో రైట్. నీకేం చెప్పాను, ఏం మర్చిపోయాను?
నాకు పెళ్లి కొడుకుని చూసి పెడతానన్నారు.
ఆ కన్యకి నచ్చినోడితోనే పెళ్లి జరిపిద్దాం. ఈ జిల్లాలో ఎక్కడున్నా సరే బండి కడుతున్నాం, పెళ్లి కొడుకుని పట్టుకొస్తున్నాం. ఆ ఉడుం పట్టు బట్టి మెడ నుంచాడు చూడు. కన్యా పెళ్లి కొడుకు ఓకేనా?
రిజెక్టెడ్. మగాడికి అందం మీసం, అదే లేదు వాడికి.
అలా అంటావా? మీసాలుండాలన్నావుగా, ఎలా ఉన్నాడు పెళ్లి కొడుకు? నరసింహం.
వీణ్ణి పెళ్లి చేసుకుంటే నాకంటే ముందు వీడే బిడ్డను కనేలా ఉన్నాడే. సీమంతానికి వెళ్ళిన వాడిని కత్తిసాముకు తీసుకొచ్చారా? రిజెక్టెడ్.
పేరు కొండయ్య, మీసాలున్నాయి, పొట్ట లేదు.
పేరు మాకు నచ్చల.
పేరు నచ్చలేదా? మరి నీకు నచ్చిన పేరేంటో?
ఏంటి చిన్న గురువు గారు, కత్తిసాము చేద్దామా?
ఓలయ్యో, నీతోనా? నువ్వు మెడ మీద కత్తెట్టేస్తావు, పరువు పోద్ది.
కొంగడు ఉడకండి.
కాకరకాయ ఏటనో కత్తి తీసి చెప్పు.
ఒంటి కత్తి హరివిల సూత్రం. నాకు నచ్చిన పేరు అడిగారు కదా, విజయేంద్ర. చిన్నప్పటి నుంచి మీరంటే నాకిష్టం, అందుకే అడిముర నేర్చుకున్నాను. అంతస్తును చూసి ఆశపడ్డానంటారనుకుని చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను, నాకు మీరంటే ఇష్టం.
నాకు మీ అమ్మాయి అంటే ఇష్టం అండి, మీకు చెప్పడం.
వస్తాను వస్తాను, అందరికి వెళ్ళొస్తాను.
అన్నా, ఈ సారే సామాన్లు ఏడన్నా చెప్తే ట్రాక్టర్లు ఎక్కించేస్తా.
అలాగే.